ప్రభు మహారాజ్ కి. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్క్యం చ జనకం శుకం చ సాందీపనిం కృష్ణం రుక్మిణీం చ శ్రీధరం వందే గురు పరంపరాం. శరణు గోరి గురుని వరమంత్రమును విన్న పరుల శరణు గోరె పనియలేదు. హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మంబు సద్గురు పాండరమ్మ పరమ గురు పాపయార్య. మరి ఈరోజు మనము సద్గురు పరమగురు అనేటువంటి యొక్క మిట్టపల్లి సత్యనారాయణ గారి పదహారవ వార్షికోత్సవంలో పాల్గొంటున్నాము. ఆ గురువు గారు స్వతహాగా మా గురువుగారు నకిరేకల్ పాండురమ్మ గురువు గారితో కలిసే నాకు గురు పట్ట ఇచ్చారు. వారికి సదా వినమ్రుణ్ణి. ఇక్కడ ఉన్నటువంటి యొక్క అందరూ వేదిక మీద ఉన్నటువంటి యొక్క గురువులకి, మరి గురు భక్తులకి, పెద్దలకి అందరికి కూడా నేను వందనం సమర్పించుకుంటూ, మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల ఫలితము. ఎన్ని జన్మలు? ఎన్నో నానా జన్మలు వచ్చిన తర్వాతనే ఈ యొక్క మానవ జన్మ వస్తుంది. మరి ఈ మానవ జన్మం వచ్చినందుకు దీన్ని మనము చరితార్థం చేసుకోవాలి. బ్రహ్మ ప్రాణం పోస్తే ఆ మానవునికి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు? శారదాంబ, భారతీమాత. ఆ భారతీమాత మానవునికి జ్ఞానాన్ని ఇచ్చింది. ఆ భారతీ మాతతో పేరుతోటే భారతదేశం వర్ధిల్లుతుంది. మరి ఇంత జ్ఞానాన్ని ఇచ్చినటువంటి యొక్క ఆ సరస్వతీదేవి ఎందుకొరకు ఇచ్చింది జ్ఞానాన్ని? సకల జీవరాశులు ఉన్నాయి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికి కూడా ఈ విచక్షణా జ్ఞానం అనేది లేదు. ఒక్క విచక్షణ జ్ఞానము మానవునికి మాత్రమే ఉంది.
మరి అటువంటి మానవుడు ఈ విచక్షణ రహితంగా ప్రవర్తిస్తే రాక్షసుని మించిన, పశువుని మించినటువంటి వాడు అవుతాడు. కాబట్టి పశుత్వం పోతేనే మనిషి జ్ఞాని అవుతాడు. తనలో ఉన్నటువంటి యొక్క పశుత్వాన్ని వదలాలి. ప్రహ్లాదుడు చెప్పాడు హిరణ్యకశిపునికి, లోకములన్నీ జయించిన వాడ వింద్రియానీకము చిత్తమున్ గెలువలేదు, నిన్ను నిబద్దు చేయు నీ భీకర శత్రువులారురా. నీలో ఉన్నటువంటి యొక్క భీకరమైనటువంటి ఒక శత్రువున్నారు. ఎవరున్నారయ్యా? హరిషడ్ వర్గాలు. ఆ యొక్క అరిషడ్ వర్గాలని జయించు, అప్పుడు నీకంతా లోకులంతా కూడా జేజేలు పలుకుతారు. అది ఎవరు చెప్పాడు? ప్రహ్లాదుడు చెప్పారు. అంటే అటువంటి అరిషడ్ వర్గాలను జయించిన వాడే ప్రహ్లాదుడు. మరి మనం కూడా ప్రతి ఒక్కరం కూడా ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరిలో ఉన్న ఈ అరిషడ్ వర్గాలు ఈ అన్ని జన్మి జయి జయించినాడే నువ్వు జ్ఞానివైతావు. భగవద్గీతలో చెప్పాడు, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్యయం యోగ సంసిద్ధి కాలేనాత్మని విందతి. అమ్మగారైతే బల్లగుట్టి చెప్పేది ఈ శ్లోకాన్ని. జ్ఞానం సంపాదించుకో, జ్ఞానం సంపాదించుకుంటే నువ్వు జన్మరహితమవుతుంది నీకు. ఏ జ్ఞానాలు? మంచి జ్ఞానం కావాలి, భగవంతుని తెలుసుకునేటువంటి జ్ఞానం కావాలి, అటువంటి జ్ఞానం కావాలి. కానీ ఇవాళ ఎట్లా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్య ద్వేషాలు, ఒకరు వాళ్ళు ఒక మంచి చీర తెచ్చుకుంటే నేను ఎందుకు తెచ్చుకోపోతుని, నాకు తెచ్చి అని చెప్పి భర్తను కోరేటువంటి ఒక వాళ్ళు. అటువంటి జ్ఞానం అవసరం లేదు మనకు. ఎటువంటి జ్ఞానం కావాలి? గురువుని తెలుసుకున్నటువంటి యొక్క జ్ఞానం కావాలి. నిలువదు నిలువదు కాయం ఇది నిమిషములో బలమాయం, నిలువదు నిలువదు కాయం ఇది నిమిషములో బలమాయం, నిలువదు నిలువదు నీటి బుగ్గ ఇది కలలో చందం. ఇది ఇది ఒక నీటి బుగ్గ లాంటిది. ఆ నీటి బుగ్గ ఒక్క అరక్షణంలో పోతుంది. అది ఎక్కడి నుంచి పుడుతుంది? నీటి నుంచే పుడుతుంది. నీటి నుంచే పుట్టినటువంటి యొక్క నీటి బుగ్గ నీటిలోనే కలిసిపోతుంది. మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మ కూడా అంతే, ఆ పరమాత్మ నుంచే మనకు వస్తుంది. దాని తర్వాత మళ్ళీ పరమాత్మలో ఐక్యం చెందుతుంది. మళ్ళీ ఏం చెప్పాడు ఇది? అదేవిధంగా కప్పను ఏదైతే సర్పం ఉంది, ఒక సర్పము కప్పను తింటుంది. ఆ కప్ప వెనక కాళ్ళు పట్టుకుంటుంది. కప్ప ఏం చేస్తుంది? ముందల ఒక కీటకాన్ని పట్టుకుంటుంది. దీనికి తెలియదు, కప్పకు తెలియదు, ఒక్క అర నిమిషంలో నేను పాము కడుపులో పోతానని. ఆ కీటకాన్ని ఇది తినడానికి చూస్తుంది. ఎట్లుంది చూడండి, ఏవి కూడా అరక్షణం తర్వాత ఉండవు. ఈ కప్ప ఉండదు, ఆ కీటకం ఉండదు. కానీ ఆరాటం మాత్రం ఏ విధంగా ఉంది, ఆశ ఏ విధంగా ఉంది, దీన్ని తినాలి నేను. అటువంటి ఆశలే మనలో కూడా ఉన్నాయి. ఈ కాయం అంటే ఈ దేహము శాశ్వతం కాదు, భ్రమ. ఈ దేహాన్ని దేహానికి ఎన్నో విధమైనటువంటి ఒక ఆలోచనలు, ఎన్నో విధమైన కోరికలు ఉన్నాయి. అటువంటి వాటిని అన్నిటి కూడా మనమంతా కూడా అణచుకోవాలి. ఒక సభలో మరి చెప్పారు, ఇప్పటిదాకా అబ్బాస్ గారు చెప్పారు, ఎన్నో చెప్పారు. అటువంటివన్నీ కూడా మనలో రికార్డ్ అవుతాయి. ఒక విందు భోజనంలో మంచి విందు తింటాం మనం, రుచికరంగా ఉంటుంది, పులిహోర బాగుంటుంది, దద్దోజనం బాగుంటుంది, ఇవన్నీ బాగుంటాయి. ఇటువంటివన్నీ కూడా అవన్నీ మనకు తెలిసిపోతాయి. అదేవిధంగా ఒక సంగీతాన్ని వింటాం మనం ఒక దగ్గర, ఆ సంగీతం కూడా మనలో రికార్డ్ అవుతుంది. ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అవుతాయి? ఎక్కడ రికార్డ్ అవుతాయి ఇవి? మనసులో. మనసులో ప్రతి భావం కూడా మనసులో రికార్డ్ అయిపోతుంది. చెడు రికార్డ్ అవుతుంది, మంచి రికార్డ్ అవుతుంది. కానీ అటువంటి రికార్డ్ అయినటువంటి దాన్ని ఆ యొక్క మనస్సు మన యొక్క జ్ఞానం చేత, సంకల్ప వికల్పాల చేత మంచి మార్గంలోనికి పోయినట్టయితే మనము ఆ యొక్క ముక్తి మార్గంలోకి పోతాం. మనసు సంకల్ప వికల్పాలకు లోనవుతుంది. ఆ మనసు ఆ మనస్సును మనం నిగ్రహించేటువంటి యొక్క శక్తి మనలో ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక మనమందరం కూర్చొని ఒక దగ్గర మాట్లాడుకుంటా ఉన్నాం. మాట్లాడుకుంటా ఉంటే ఒక సత్సంగం చేసుకుంటా ఉన్నాం. ఒక ఆయన వచ్చేస్తాడు. ఒక ఆయన వచ్చేసి ఆ సత్సంగం చేసుకుంటేటువంటి ఒక అమ్మగారికి, మీ తమ్మునికి అక్కడ పెద్ద యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో పడ్డాడు అని చెప్పే వరకు ఆమె మనసు మొత్తము వికల్పం చెందుతుంది. వికల్పం చెంది అయ్యో నా తమ్మునికి అంత బాధ అయిందా అని ఒక్కటే ఊవెత్తున ఏడుస్తూ ఆమె మరి హాస్పిటల్కి పోదాంపా అని చెప్పి తయారవుతుంది. బయటకు వచ్చి కారు తీసుకొని అంతా రెడీ చేసిన తర్వాత కారు తీసుకొని పోతుంటే ఇంకొక ఆయన వచ్చి, మీ తమ్ముడు కాదు ఇంకొకతను అమ్మయ్యా మా తమ్ముడు కాదు. అప్పుడేమవుతుంది? అప్పుడే ఎంత ఆశ్చర్యం, అప్ప ఎంత ఎంత వికల్ప సంకల్పానికి వికల్పానికి లోనవుతుంది ఆ మనస్సు అనేది. అది ఒక అర క్షణంలో ఏ విధంగా మారిపోతుంది ఆ విధంగా మారిపోతుంది. కాబట్టి మనమంతా కూడా ఈ సంకల్ప వికల్పాలకు లోను కాకుండా మంచి యొక్క గురువులు ఈరోజు చెప్పేటువంటి యొక్క అన్నీ విని మనము మంచి మార్గంలో జ్ఞాన మార్గంలో పోదామని చెప్పి చెప్తూ జై గురుదేవ్.
జయ తల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి విమలానంద బొడ్ల మల్లికార్జున గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని వారి పంథాల్లో వినిపించారమ్మా. భగవద్గీతలో రెండో అధ్యాయంలో పదకొండో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదటిసారి మాట్లాడింది. భగవద్గీత ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిసారి మాట్లాడతారు. అసోస్య నన్వచోచస్వం ప్రజ్ఞావాదాంశ భాససే గతాసు న గతాసుంచ నాను శోచంతి పండితః. ఓ అర్జునా, ఏమంటున్నారు? మరి అర్జునుడు అయితే మనం వింటాం ఎందుకు, మనకేం పని? ఇప్పుడు సపోజు అత్త కోడలు మాట్లాడుకుంటున్నారు అనుకోమ్మ, ఇంకొక వచ్చి చెవి పెట్టిద్ది, వాళ్ళు మాట్లాడుకుంటే నీకెందుకు? ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు చెప్తే మీకేంటి, మనకెందుకు అవసరమా? ఉందా ఏమన్నా మీకు? నాకు తెలీదు, ఉత్తగా అడుగుతున్నా. పరమాత్మ అర్జునుడు చెప్పాడు, మనం వినాలా? మనకేమైనా అవసరం ఉందా? అవసరం లేదా? అమ్మయ్య ఉందా? ఏం అవసరం ఉందంటే అర్జునుడికున్న లక్షణాలు మనకేమైనా ఉన్నాయా? క్వాలిఫికేషన్ మనం చూసుకోవాలి కదా. అర్జునుడు ఏమంటే నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేనవా. నాకు రాజ్యం వద్దు, సంపదలొద్దు, సుఖాలొద్దు, పదవులొద్దు, అధికారం వద్దు, ఏమీ వద్దు, నన్ను వదిలిపెట్టు స్వామి, నన్ను. మనందరం కూడా అంతే. మీరు ఇల్లు, బంగారం, డబ్బులు అన్నీ ఎవరికో రాసిచ్చే వచ్చుంటారు ఆశ్రమానికని నేను అనుకుంటున్నా, లేదా? అట్లా ఉంటే అర్జునుడు అట్లాంటి లక్షణాలు ఉంటే పరమాత్మ చెప్పింది వినొచ్చట. ఒక్కటే మాట చెప్పారు, అసోస్య ననవచోషస్వం ప్రజ్ఞావాదాంశ భాససే గతాసూన గతాసుంచ నాను సోచింది. రెండు ఒకటే ఫండమెంటల్ ఏంటంటే, ఒకటి ఏడిస్తే ఒక అర్థం ఉండాలి. అంటే ఏడవటం కూడా గొప్ప ఆర్టు. అర్జున విషాద యోగం అంటే ఏడవటానికి కూడా డిగ్రీ ఉంటుందా, క్వాలిఫికేషన్ ఉంటుందా? అంటే అర్జునుడే ఒక క్వాలిఫికేషన్. అర్జునుడు ఏడ్చాడు, పరీక్షిత్ మహారాజు ఏడ్చాడు, శ్రీరామచంద్రుడు కూడా చింతించాడు. చింతి చింతించితేనే వశిష్ఠ యోగ వాసిష్టం మనకి ఆవిష్కృతమైంది. అర్జునుడు ఏడిస్తే ఏమొచ్చింది? భగవద్గీత వచ్చింది. పరీక్షిత్ మహారాజు ఏడిస్తే భాగవతం వచ్చింది. అంటే ఏడవటం కూడా ఒక ఆర్టు. ఏడు అంటే మంచిగా ఏడిస్తే ఒక పుస్తకం రావాలా. మీరు ఎట్లా ఏడవాలి? ఏడిస్తే ఏం రావాలా? నక్లీసులు వడ్డాణాల కోసం ఏడవమాకండి. నక్లీసులు వడ్డాణాల కోసం కాదు ఏడవాల్సింది. ఏడిస్తే ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా దుఃఖించాలి. ఒకటి, జీవించి ఉన్న వారిని గూర్చి కానీ మరణించి ఉన్న మరణించిన వారిని గూర్చి కానీ దుఃఖించొద్దు.
ఇదేంటండి, జీవించిన వాళ్ళ కోసం దుఃఖించకూడదట, మరణించిన వారి కోసం కూడా దుఃఖి. ఇంకెవరో ఉండుంటారు, జీవించిన వాళ్ళు కాకుండా మరణించిన వాళ్ళు కాక ఇంకెవరు ఉంటారా మీ లోకంలో? మీకు తెలిసే ఉంటుంది, ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఏడవాలి. అంటే వాళ్ళు జీవించరు, వాళ్ళు మరణించరు, మరి అట్లాంటి కోసం ఏడుస్తారా? అంటే జ్ఞాని యొక్క లక్షణాన్ని సూచిస్తూ పరమాత్మ ఆ విధంగా భగవద్గీతను ప్రారంభించారు. అదే విషయాన్ని వారు అంటే కప్ప కీటకాన్ని మింగింది అనేటువంటి అంశాన్ని ఎగ్జాంపుల్గా వారు ఉదహరించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.